జగన్మోహన్ రెడ్డి గారి 5 సంవత్సరాల పరిపాలన అంతా కూడా అవినీతిమయం, అక్రమ నిర్మాణాలు, అక్రమ కట్టడాలు, అక్రమ అనుమతులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కోసం ఈ రాష్ట్రంలో 42 ఎకరాలు కేటాయింపులు. తాడేపల్లిలోని ఇరిగేషన్ సంబంధించినటువంటి బోట్ యార్డు స్థలం 2 ఎకరాలు అక్రమంగా కేటాయించుకున్న వైనం. కోర్టు సైతం అక్రమ కట్టడాల విషయంలో చట్ట ప్రకారం పొమ్మని చెప్పింది. అనుమతులు లేకుండా, సిఆర్డి పర్మిషన్ లేకుండా, కనీసం ఈఎన్సి నారాయణ రెడ్డి గారు ఇది ఇరిగేషన్ స్థలం కాబట్టి బోటు యార్డు స్థలము, రెండోది సీడ్ యాక్సెస్ రోడ్లో ఉన్నది, దీన్ని ఇవ్వటం కుదరదని చెప్పినా ప్రభుత్వం నిర్లక్ష్యంగా చట్టాలని లెక్క చేయకుండా అనుమతులు ఇవ్వకపోయినా దుర్మార్గంగా కడితే దాన్ని కోర్టు అనుమతుల మేరకు ఇవాళ సిఆర్డి అండ్ మున్సిపల్ అధికారులు కూల్చివేస్తే దాన్ని అంబటి రాంబాబు లాంటి నోటు దురదగాళ్ళు ఏం మాట్లాడతారో తెలియకుండా కక్ష సాధించం అంటూనే కక్ష సాధిస్తున్నారని తెలుగుదేశం పార్టీ మీద అబండారు. అయ్యా రాంబాబు, ఇప్పుడుకైనా నేర్చుకో. మీరు చేసింది గురువింజ సామెతలాగా మీరు చేసిన తప్పులన్నీ కప్పిపుచ్చుకుంటానికి తిరిగి ఇప్పటి నుంచే మొదలెట్టారు. ఎలాగో జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు ఎంతో కాలం లేదు, 5 నిమిషాలు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. జనం మిమ్మల్ని చీకొట్టి తరిమేసి కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా తరిమేశారు. ఇక్కడ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం ఏ నిర్ణయం తీసుకున్నా చంద్రబాబు నాయుడు గారు లేదా ఈ ఎన్డీఏ కూటమి ప్రజా సంక్షేమం కోసం, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రతిక్షణం ప్రయత్నిస్తూనే ఉంటుంది. అందులో భాగమే మీరు అక్రమ నిర్మాణాలు చేసినటువంటి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని అధికారులు చట్ట ప్రకారమే తొలగించారు, కూల్చివేశారు. మీలాగా రాష్ట్ర ప్రభుత్వం సొమ్ముతో కట్టినటువంటి ప్రజావేదికను అక్రమంగా కూల్చి, ఆ కూల్చివేసినటువంటి ఆ యొక్క సిమ్టమ్స్ అన్ని కనపడే విధంగా శిథిలాలన్నీ నిన్న 5 సంవత్సరాలు చూపించారు జనానికి. ఎంత దుర్మార్గ పరిపాలన మీది, ఎంత ప్రజా సంక్షేమ పరిపాలన మాది ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఇంకా చింత చచ్చినా పులుపు చావలేదు అని ప్రజలు మిమ్మల్ని అంతా అసహించుకుంటుంటే సిగ్గు లేకుండా మాట్లాడటం మీకే తగును. ప్రతిపక్ష హోదా లేకపోయినా ఒక సామాన్య ఎమ్మెల్యేలాగా అసెంబ్లీలోకి ప్రవేశించాల్సిన ఉన్నా పోలీస్ అధికారులు అనుమతి నిరాకరిస్తే చంద్రబాబు నాయుడు గారు జోక్యం చేసుకుని తన నిండు సభలో అవమానం చేసిన అవన్నీ లెక్కలోకి తీసుకోకుండా ఒక పరిపాలన దక్షుడు, ఒక ప్రతిపక్ష హోదా లేకపోయినా గతంలో ముఖ్యమంత్రిగా చేశాడు, ఇప్పటి వరకు వారిని అవమానపరచకూడదని వెహికల్స్ కూడా లోపలికి అనుమతించే విధంగా పోలీస్ అధికారులను ఆదేశిస్తే అది కూడా మేమేదో చేతగాని వారు అన్నట్టు మీరేదో పుడింగిలైనట్టు మాట్లాడుకోవటం మీ యొక్క ఆ వెకిలి చేష్టలకు నిదర్శనం.